హలో ఫ్రెండ్స్, మనం రోజు గంటల తరబడి వీడియోలను చూసే యూట్యూబ్ గురించి ఓ ట్రెండింగ్ అప్డేట్ వచ్చేసింది. రోజు ప్రపంచవ్యాప్తంగా వేల మంది యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. కొన్ని వేల మంది వీడియోలను చూసేస్తున్నారు. యూట్యూబ్ ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వీడియోలు అప్లోడ్ అయ్యాయో తెలుసా? గత 20 ఏళ్లలో ఏకంగా 2000 కోట్ల వీడియోలు ఈ Video Streaming వేదికలో అప్లోడ్ అయ్యాయట. ప్రతి ఆండ్రాయిడ్ మొబైల్లో కనిపించే YouTube Journey ఎలా మొదలైందో తెలుసా? తొలి వీడియో ఎవరు అప్లోడ్ చేశారు? ఈ ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే 2005 సంవత్సరంలో యూట్యూబ్ Video Streaming ప్లాట్ఫామ్ మొదలైంది. అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదిగింది. యూజర్లను ఆకర్షించేందుకు అనేక మార్పులు చేర్పులు చేసింది. షార్ట్ Video Streaming యాప్ టిక్టాక్కు ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన ట్రెండ్ వచ్చింది. ఈ యాప్ చైనాకు చెందింది. టిక్టాక్ యూజర్ల డేటాను చైనాకు ఇస్తున్నందున ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో చాలా దేశాలు టిక్టాక్ను బ్యాన్ చేశాయి. 2020లో భారత్ సరిహద్దుల్లోని గాల్వాన్ లోయలో చైనా సైన్యం చొరబాట్లకు యత్నించింది. ఈ ఘర్షణల్లో 20 మంది భారతీయ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ చొరబాట్లకు నిరసనగా చైనాకు చెందిన పలు యాప్లను భారత్ టార్గెట్ చేసింది. అందులో టిక్టాక్ కూడా ఉంది. ఇదే అదునుగా యూట్యూబ్ కొత్తగా షార్ట్స్ను తీసుకొచ్చింది. అప్పటి వరకు కేవలం భారీ వీడియోలతో స్ట్రీమ్ అవుతున్న యూట్యూబ్కు కొత్త కళ వచ్చింది. 2020 నాటికి భారత్లో 46 కోట్ల 20 లక్షల మంది యూజర్లు యూట్యూబ్కు ఉన్నారు. భారత్లో ఉన్నట్టుండి టిక్టాక్ను బ్యాన్ చేశారు. దీంతో టిక్టాక్ యూజర్లు ప్రత్యామ్నాయం కోసం వేచి చూశారు. యూట్యూబ్లో షార్ట్స్ రావడంతో యూజర్లను భారీగా ఆకర్షించింది. నిజానికి యూట్యూబ్ షార్ట్స్ను తీసుకొచ్చినప్పుడే మరో social media photo sharing app Instagram కూడా షార్ట్ వీడియోలను రీల్స్ పేరుతో తీసుకొచ్చింది. కానీ ఇన్స్టాగ్రామ్ కన్నా యూట్యూబ్కు బాగా కలిసొచ్చింది. దీనికి చాలామంది ఆకర్షితులయ్యారు. ప్రస్తుతం యూట్యూబ్కు భారత్లో యూజర్లు మొత్తం 51 కోట్ల మందికి చేరువయ్యారు. ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్కు 250 కోట్ల మంది యూజర్లు ఉన్నారు. దీంతో ప్రపంచంలోనే అతిపెద్ద Video Streaming యాప్గా యూట్యూబ్ నిలిచిపోయింది. ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు అంటే 20 ఏళ్లలో 2000 కోట్ల వీడియోలు అప్లోడ్ అయినట్టు తాజాగా యూట్యూబ్ మార్కెట్ నిపుణుడు రాస్ బెనాస్ తెలిపారు. యూట్యూబ్లో రోజుకు ఎన్ని వీడియోలు అప్లోడ్ అవుతున్నాయో తెలుసా? ఈ ప్రశ్నకు కూడా యూట్యూబ్ సమాధానమిచ్చింది. రోజుకు 2 లక్షల వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ అవుతున్నాయని ఆ సంస్థ తెలిపింది. అయితే యూట్యూబ్ను ఎవరు స్టార్ట్ చేశారు? పేపాల్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇది అమెరికన్ ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్. దీన్ని డెవలప్ చేసిన వ్యక్తుల్లో ముగ్గురు కీలకమైన వారు ఉన్నారు. ఆ ముగ్గురు Steve Chen, Chad Hurley, Jawed Karim. PayPal నుంచి బయటకు వచ్చాక ఈ ముగ్గురు కలిసి 2005లో యూట్యూబ్ను ప్రారంభించారు. అదే ఏడాది ఫిబ్రవరి 14న youtube.com డొమైన్ను ప్రారంభించారు. ఈ Video Streaming యాప్ ప్రారంభమైన తర్వాత అప్లోడ్ అయిన ఫస్ట్ వీడియో ఏదో తెలుసా? యూట్యూబ్ సహ వ్యవస్థాపకుల్లో ఒకరైన Jawed Karim తన మొదటి వీడియోను 2005 ఏప్రిల్ 23న మీట్ ఎట్ జూ పేరుతో అప్లోడ్ చేశాడు.
19 సెకండ్ల నిడివి ఉన్న కరీం వీడియోకు 34 కోట్ల 80 లక్షల వ్యూస్ వచ్చాయి. ఒక చిన్న ఐడియా నుంచి గ్లోబల్ సెన్సేషన్గా యూట్యూబ్ మారిపోయింది. మీరు కూడా యూట్యూబ్లో మీ స్టోరీని షేర్ చేయాలనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.